గొప్ప దైవజనుడైన పాల్ యాంగిచో గారు ఏమన్నారంటే, దేవుడు మనలను కొన్ని శోధనల ద్వారా వెళ్ళడానికి అనుమతిస్తాడు, తద్వారా మన విశ్వాసం బలపడుతుంది. గొప్ప విశ్వాసం అనేది తీవ్రమైన శోధనల ఫలితము అని. అవునండి, ఆనాటి విశ్వాసులందరూ కూడా గొప్ప గొప్ప శోధనలు ఎదుర్కొన్న వారే. యోసేపు, యోబు, దానియేలు, అబ్రహాము వీరంతా కూడా శోధనలు ఎదుర్కొన్న వారే. దేవుడు వీరందరినీ విశ్వాసంలో బలపరిచిన దేవుడే. ఆనాడు వాళ్ళని బలపరిచిన దేవుడు ఈనాడు మనల్ని కూడా బలపరుస్తాడు. సముద్రానికి సరిహద్దుగా ఇసుకను ఏర్పరిచినట్టు మన కష్టాలకు కూడా ఒక ముగింపును దేవుడు అనుగ్రహిస్తాడు. మనం చేయాల్సింది వేచి చూడడము, కనిపెట్టడము, ప్రార్థించడము.